Chinni's Kitchen. ఇవాళ నా కిచెన్లో pallela kaaram ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ఇది very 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 simple process అండి. ఓన్లీ 4 ఇంగ్రీడియంట్సే. ఒక 100 గ్రామ్స్ పల్లీలు తీసుకున్నాను. ఎండుమిర్చి వచ్చేసి ఒక 10 to 15 తీసుకోవాలి. కొంచెం కారం ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. salt and garlic cloves ఒక 10 తీసుకున్నాను. సో ఫస్ట్ ప్యాన్ పెట్టుకుందాము. ఫస్ట్ ఎండుమిర్చి వేసుకుందాం. ఆయిల్ ఏం అవసరం లేదండి, జస్ట్ ఇలా డ్రై రోస్టే చేసుకోవాలి. వీటిని కట్ చేసి కూడా రోస్ట్ చేసుకోవచ్చు. లేకపోతే ఏంటంటే అప్పుడు సీడ్స్ వేరే ప్లేట్లోకి తీసుకోవాలి, లేకపోతే సీడ్స్ బ్లాక్గా కాలిపోతాయి అనమాట. అందుకోసం నేను ఇక్కడ కట్ చేయలేదు, డైరెక్ట్గా ఇలానే రోస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇలాగా రోస్ట్ అయిపోయినాయి. దీన్ని మనం ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ పల్లీలు కూడా వేసుకుందాం. వీటిని కూడా జాగ్రత్తగా మాడకుండా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇదిగోండి ఈ విధంగా రోస్ట్ అయిపోయినాయి. ఇలా రోస్ట్ అయితే సరిపోతుంది. మనం ఇప్పుడు ఆఫ్ చేసేసి ఇవి చల్లగా అయ్యే వరకు వెయిట్ చేసేసి మొత్తం కలిపేసి పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకునేటప్పుడు ఎవరికి ఒకవేళ ఈ పొట్టు ఎవరికైనా ఇష్టం లేకపోతే తీసేసుకోవచ్చు అండి. కాకపోతే నేను ఇక్కడ పొట్టు తీయట్లేదు, ఇవి పొట్టుతో వేసుకున్నా కూడా బాగుంటాయి అన్నమాట. సో ఇది చల్లగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. చూడండి, ఇవి చల్లగా అయిపోయినాయి. నేను జార్లోకి తీసుకున్నాను. ఇవి ఎండుమిర్చిని పల్లీలు రెండింటిని నేను తీసుకున్నాను. ఇవి మిర్చీస్ కావాలంటే మీరు ఇక్కడ ఇలా కూడా కట్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది కాబట్టి. ఇది కారం చేసుకునేటప్పుడు మనం మిక్సీ వేసినప్పుడు దీన్ని కంటిన్యూస్గా తిప్పకూడదండి, కొంచెం మధ్యలో ఆపుకుంటే తిప్పుకోవాలి, లేకపోతే శుద్ధలాగా అయిపోతుంది అనమాట.
ఇప్పుడు ఇది salt వేసుకుందాం. ఇలా మొత్తం మనం కలుపుకుంటూ దీన్ని పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో garlic cloves కూడా వేసేస్తున్నాను, వెల్లిపాయలు. చూడండి, మొత్తం వెల్లుల్లిపాయలు మొత్తం కూడా బాగా నలిగిపోయినాయి. చూడండి, ఇదిగోండి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఈ విధంగా ఉండాలండి పౌడరు. మరీ ఎక్కువగా కంటిన్యూస్గా తిప్పుతూ మనం మిక్స్ చేసుకుంటే శుద్ధలాగా అయిపోతుంది అనమాట. అలా చేయకూడదు. ఈ విధంగా ఉండాలి పొడి పొడిగా. దీన్ని ఒక గ్లాస్ జార్లో కానీ లేకపోతే ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఈ కారపొడి అనేది పల్లీల కారపొడి మనకి బ్రేక్ఫాస్ట్లో కానివ్వండి, రైస్లో కానివ్వండి, ప్రతి దానిలో కూడా చాలా tasty గా ఉంటుంది. ఎస్పెషల్లీ బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ దోశస్లోకి చాలా బాగుంటుంది అనమాట కాంబినేషను పల్లీల చట్నీతో పాటు. సో మీరందరూ కూడా దీన్ని ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ పంపించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.